ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మీకు యేసుక్రీస్తు ప్రభు ఘనమైన శ్రేష్టమైన మహోన్నతమైన నామమున వందనములు. ప్రియులారా, ప్రభువును ఆరాధించుటకు చేరివచ్చియుండగా ఆరాధనకు సహాయకరముగా దేవుని గ్రంథములో నుండి కొన్ని లేఖన భాగాలు జ్ఞాపకము చేసుకుందాం. ఆరాధనలో మన ప్రియ ప్రభువు యొక్క శరీరము, మన ప్రియ ప్రభువు యొక్క రక్తము విలువైనది, ఘనమైనది, శ్రేష్టమైనది. ఆయన శరీరములో నుండి మనకు దొరికిన ఆ శ్రేష్టమైన మేలులు మనము ఆరాధనలో జ్ఞాపకము చేసుకొనుట అది మంచిది. ఆరాధనకు సహాయకరముగా దేవుని గ్రంథములో నుండి అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు వ్రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు వ్రాసిన పత్రిక పదవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు చదువుకుందాం. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడినదియునైన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగియున్నది గనుకను.
ప్రభువునందు ప్రియులారా, మనము ఆరాధనకు సహాయకరముగా దేవుని గ్రంథములో నుండి హెబ్రీయులకు వ్రాసిన పత్రిక పదవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు మనము చదువుకున్నాము. ఈ రెండు వచనములలో మన ప్రియ ప్రభువును గూర్చి, మన ప్రియ ప్రభువు యొక్క శరీరమును గూర్చి ఈ రెండు వచనాలలో మనము గమనిస్తూ ఉన్నాము. ఈ రెండు వచనములలో నుండి మూడు ప్రాముఖ్యమైన తలంపులు మనము జ్ఞాపకం చేసుకుందాం. ఏమిటి ఆ మూడు ప్రాముఖ్యమైన తలంపులు అనగా, ఒకటి, పరిశుద్ధ స్థలమునందు ఉన్న ప్రభువు. పరిశుద్ధ స్థలమునందు ఉన్న ప్రభు. రెండవది, ప్రతిష్ఠించుకొనిన ప్రభువు. రెండవది ప్రతిష్ఠించుకొనిన ప్రభువు. మూడవది పరిశుద్ధ స్థలములో ప్రవేశము ఇచ్చిన ప్రభు. మూడవది పరిశుద్ధ స్థలములో ప్రవేశము ఇచ్చిన ప్రభు. మొదటిగా పరిశుద్ధ స్థలములో ఉన్న ప్రభు యేసు క్రీస్తు ప్రభు. ఆయన మానవుడుగా లోకమునకు రాకమునుపు ఆయన ఉన్న స్థలము పవిత్రమైన స్థలము, పరిశుద్ధమైన స్థలము, యోగ్యమైన స్థలము, ఉన్నతమైన స్థలము.
యెషయా గ్రంథము యాభై ఏడు పదహైదులో మహాఘనుడు, మహోన్నతుడు, మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించుచున్నవాడు ఈలాగు సెలవిచ్చుచున్నాడు. అనగా ప్రభువు మహాఘనుడు, ప్రభువు మహోన్నతుడు, ప్రభువు పరిశుద్ధమైన స్థలములో నివసించుచున్నవాడు. ఆ స్థలమే పరలోకము. ఆ స్థలము పరిశుద్ధమైనది, ఆ స్థలము అక్షయమైనది, ఆ స్థలము పవిత్రమైనది, ఆ స్థలము మహిమగలది. ఆ స్థలము ఏ మనుష్యుడును సమీపింపరాని తేజస్సు కలిగినది. తిమోతి మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పదహైదు పదహారు వచనాలు. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. ఆయన ఏ మనుష్యుడును సమీపింపరాని తేజస్సులో ఉన్నాడు. ఆ పరిశుద్ధమైన స్థలములో, ఆ అక్షయమైన స్థలములో, ఆ పవిత్రమైన స్థలములో, ఆ మహిమగల స్థలములో, ఆ ఉన్నతమైన స్థలములో ప్రభువు నిరంతరము కీర్తించబడుచూ ఉన్నాడు. ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయము ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు వచనాలు. వర్తమాన భూత భవిష్యత్ కాలములలో సర్వాధికారియునగు దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మానక రాత్రింబగళ్ళు కీర్తించబడుచూ ఉన్న గొప్ప దేవుడు.
అక్కడ ఆయనకు సింహాసనము ఉన్నది. అక్కడ కోట్ల కొలది దూతలు ఉన్నారు. అక్కడ నాలుగు జీవులు ఉన్నవి. అక్కడ ఇరవై నలుగురు పెద్దలు ఉన్నారు. ఆయన పరిశుద్ధతను వర్ణించుటకు వారికి ఉన్న నాలుక సరిపోవుటలేదు. ఆయన పరిశుద్ధతను వర్ణించుటకు వీలు కాదు. పరిశుద్ధ స్థలములో ఉన్న ప్రభు. కీర్తనల గ్రంథము పదకొండవ కీర్తన నాలుగవ వచనములో ఆయన పరిశుద్ధాలయములో ఉన్నాడు. అలాగైతే ప్రియులారా, మనము ఎటువంటి ప్రభువును ఆరాధించుటకు చేరివచ్చాము? పరిశుద్ధ స్థలములో ఉన్న ప్రభువును, మహిమలో ఉన్న ప్రభువును, అద్వితీయుడైన ప్రభువును, అక్షయుడైన ప్రభువును, నిరంతరము జీవించుచున్న ప్రభువును, ఉన్నతమైన స్థలములో ఉన్న ప్రభువును, ఏ మనుష్యుడును సమీపింపరాని తేజస్సులో ఉన్న ప్రభువును ఆరాధించుటకు మనము చేరివచ్చి ఉన్నాము. ఆయన పరిశుద్ధమైన స్థలములో ఉండగా మనం ఎక్కడ ఉన్నాము? మనము భూలోకములో ఉన్నాము. భూలోకములో ఆయన సన్నిధి చెడిపోయి ఉండెను. ఆయన సన్నిధి చెడిపోయి ఉండెను. ఆదికాండము ఆరవ అధ్యాయములో మనము చూచినప్పుడు భూలోకమందు దేవుని సన్నిధి చెడిపోయి ఉండెను. ప్రతి మానవుని యొక్క హృదయము చెడిపోయి ఉన్నది. తలంపులు చెడిపోయి ఉన్నవి, ఆలోచనలు చెడిపోయి ఉన్నవి, క్రియలు చెడిపోయి ఉన్నవి, ప్రవర్తన చెడిపోయి ఉన్నది. మానవుని యొక్క జీవితము భ్రష్టమైపోయినది.
సమస్త శరీరులు తమకిష్టమైన మార్గములో నడుచుచుండిరి. ఎఫెసీ పత్రిక రెండు ఒకటి ప్రకారము మనము పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారము. రోమా పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది పది వచనాలు మనము చూచినప్పుడు మనము బలహీనులమై ఉంటిమి, మనము భక్తిహీనులమై ఉంటిమి, మనము శత్రువులమై ఉంటిమి, మనము అనీతిమంతులమై ఉంటిమి. భక్తిహీనులమైన మనలను, శత్రువులమైన మనలను, అనీతిమంతులమైన మనలను, ఆయనకు దూరస్థులమైన మనలను, లోకమును ప్రేమించుచున్న మనలను, ఆత్మ సంబంధమైన జీవమును కోల్పోయిన మనలను ఆయన ప్రేమించి ఆయన మన కొరకై మానవుడుగా లోకములోనికి పంపబడెను. పరిశుద్ధ స్థలములో ఉన్న ప్రభు పాపులమైన మన కొరకై మానవుడుగా లోకములోనికి పంపబడెను. గలతీ పత్రిక నాలుగు నాలుగు ప్రకారము కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. యేసు క్రీస్తు ప్రభువు మహిమ నుండి మానవుడుగా లోకములోనికి పంపబడెను. ధనవంతుడైన దేవుడే దాసుడుగా లోకములోనికి పంపబడెను. అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, అన్నిటిలో ఆయనకు ప్రాముఖ్యము కలుగు నిమిత్తము ఆయన పరిచారకుడుగా లోకములోనికి పంపబడెను.
మార్కు సువార్త పదవ అధ్యాయము నలభై ఐదవ వచనం. ఆయన పరిచారము చేయించుకొనుటకు రాలేదు, ఆయన పరిచర్య చేయుటకు అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకు వచ్చెను. పంపబడిన యేసుక్రీస్తు ప్రభు ఈ లోకములో ఆయన పరిశుద్ధుడుగా, యోగ్యుడుగా, నిర్మలుడుగా, సాక్ష్యమును కాపాడుకొనిన వాడుగా, లోకమంతటికి మాదిరిగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు నిలిచెను, జీవించెను. ఆయన అక్షయుడు, ఆయన అద్వితీయుడు, ఆయన అసమానుడు. హెబ్రీ పత్రిక ఏడు ఇరవై ఆరులో ఉన్నట్టు ఆయన పవిత్రుడును, నిర్దోషియు, నిష్కల్మషుడును, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు. పాప సంబంధమైన లోకములో ఆయన ప్రత్యేకముగా జీవించినవాడు. ఆ ప్రభువే మన కొరకై తన్ను తానే ప్రతిష్ఠించుకొనెను. ఒకటి పరిశుద్ధ స్థలమునందు ఉన్న ప్రభు, రెండవది ప్రతిష్ఠించుకొనిన ప్రభు. ఆయన తన్ను తానే ప్రతిష్ఠించుకొనెను అనగా అప్పగించుకొనెను. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయములో యోహాను సువార్త పదిహేడవ అధ్యాయములో పదిహేడవ వచనంలో సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యము.
వార్ పంతొమ్మిదవ వచనం, వారును సత్యమందు ప్రతిష్ట చేయబడినట్లు వారి కొరకై నన్ను ప్రతిష్ట చేసుకొనుచున్నాను. యేసు క్రీస్తు ప్రభు తన్ను తానే ప్రతిష్ఠించుకొనెను, తన్ను తానే అప్పగించుకొనెను, తన్ను తానే సమర్పించుకొనెను. ఆయన సమర్పణ, ఆయన త్యాగము ఎంత గొప్పది, ఎంత గొప్పది. తిమోతి మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు. దేవుడొక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయనే క్రీస్తు యేసను నరుడు. ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన ప్రాణమును తన ప్రాణమును పెట్టుటకు సమర్పించుకొనెను. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు గెత్సెమనే తోటలో పట్టబడి ఆయన తీర్పులో నిలువబడి అన్యాయపు తీర్పును పొంది భారమైన సిలువను మోసుకొని కలువరి సిలువలో, కలువరి గిరిలో ఆయన నీ కొరకు నా కొరకు బలి ఆయెను. ఆయన శరీరము దున్నబడెను, ఆయన శరీరము గాయపరచబడెను, ఆయన శరీరము మెత్తన చేయబడెను. ఆయన తన శరీరమందు స్వరూపమును కోల్పోయెను, సొగసును కోల్పోయెను, వ్యసనాక్రాంతుడుగా మారెను, దుఃఖాక్రాంతుడుగా మారెను. ఆయన తన్ను తానే చెకుముకి రాతి వలె చేసుకొనెను. మన కొరకు బలి అయిన ప్రభు తల మొదలుకొని అరికాలు వరకు దేహమంతయు రక్తసిక్తమై ఉండెను. ఆయన శరీరము నాగటి చాలవలే దున్నబడెను.
దున్నువారికి తన వీపును అప్పగించుకొనెను, దాటువారికి తన వీపును దారినిగా చేసుకొనెను. ఆయన తన శరీరమందు మన పాపములకు రావలసిన శిక్షను భరించెను. పేతురు మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు. ఆయన తానే తన శరీరమందు మన పాపములకు రావలసిన ఆ శిక్షను భరించెను, మన కొరకు బలి అయిపోయెను, చనిపోయెను, సమాధి చేయబడెను, మృతులలో నుండి లేపబడెను. సజీవుడైన యేసు క్రీస్తునందు విశ్వాసముంచిన ప్రతి ఒక్కొక్కరికి ఆయన నిత్య జీవమును అనుగ్రహించుచున్నాడు. ఒకటి పరిశుద్ధ స్థలమునందు ఉన్న ప్రభు, రెండవది ప్రతిష్ఠించుకొనిన ప్రభువు, మూడవది పరిశుద్ధ స్థలములో ప్రవేశము ఇచ్చిన ప్రభు. ఆ మార్గము, ఆ ప్రతిష్ఠించుకొనిన మార్గము అది ఏర్పరచబడిన మార్గము. మన కొరకై సిద్ధపరచబడిన ఆ మార్గము అది ప్రతిష్ఠించబడిన మార్గము, అది పరిశుద్ధమైన మార్గము, అది యోగ్యమైన మార్గము, అది ఏర్పరచబడిన మార్గము, అది జీవము గల మార్గము, అది అక్షయమైన మార్గము. ఆ మార్గము మహిమలోనికి చేర్చుటకు మాదిరిగా ఉన్న మార్గము. యేసుక్రీస్తు రక్తములో కడుగబడిన మనకు ఆయన పరిశుద్ధతను ఇచ్చాడు, నీతిమంతులుగా తీర్చాడు, పరలోకమే మనకు స్వాస్థ్యముగా ఇచ్చాడు. పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయము మూడు నాలుగు వచనాలు.
మృతులలో నుండి తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారని స్వాస్థ్యము మనకు ఇచ్చునట్లు మన ప్రభువే మన స్థానములో నిలిచాడు. ఆయన యందు విశ్వాసముంచిన మనకు, ఆయన రక్తములో కడుగబడిన మనకు, ఆయన నామమందు పరిశుద్ధపరచబడిన మనకు ఆయన పరలోకమే ఇచ్చాడు. పరిశుద్ధమైన స్థలములో ప్రవేశమునిచ్చాడు. ఫిలిప్పీ పత్రిక మూడు ఇరవై ప్రకారముగా మనము పరలోక పట్టణ పౌరస్థితిని కలిగిన వారము. అక్కడ నుండి వచ్చు రక్షకుడైన యేసుక్రీస్తు నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నాము. కాబట్టి ఈ ఉదయకాలము మనం ప్రభువును ఆరాధించుటకు చేరివచ్చి ఉండగా పరిశుద్ధ స్థలమునందు ఉన్న ప్రభువును, ప్రతిష్ఠించుకొనిన ప్రభువును, పరిశుద్ధ స్థలమునందు ప్రవేశమునిచ్చిన ప్రభువును మనం జ్ఞాపకము చేసుకుంటూ ఆరాధనలో ముందుకు సాగి వెళుదాం.